మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానములో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యంగా దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరమును కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని కృపలో మరి ఎండలు ముదురుతూ ఉన్నాయి. మన బిడ్డలు అనేక మంది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాశారు. అలానే ఇప్పుడు 10th class exams ప్రారంభమై 3 పేపర్లు కూడా అయిపోయి ఉన్నాయి. మన బిడ్డల కొరకు, మన కుటుంబాల కొరకు, మీ అందరి కొరకు మరి మానక ప్రతి ఉదయము ప్రార్థన చేస్తూ ఉన్నాను. మన బిడ్డలందరూ కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణులై ప్రయోజకులుగా ఉండాలి. తద్వారా దేవుని నామానికి మహిమకరముగా మన బిడ్డలు ఉండాలి అనేది నా యొక్క ఉద్దేశమైనది. దేవుని యొక్క మహాకృపలో మనమందరం కూడా లెంటులోని మూడవ ఆదివారంలోనికి వచ్చి ఉన్నాం. ఈ మూడవ ఆదివారంలో దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆత్మ సత్యములను మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనకు ఇవ్వబడినటువంటి అంశములుగా పత్రికా పాఠ్యభాగముగా అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘమునకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము మొదటి 9 వచనాలు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధులైన లూకా రాసినటువంటి సువార్త 11వ అధ్యాయము 14వ వచనము నుండి 28వ వచనం వరకు ఉన్నటువంటి లేఖన అంశములు ఈ వారము మనకు పాఠ్యభాగములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానము చేయడానికి ముందుగా దేవుని యొక్క ఆత్మ సహాయాన్ని నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. దేవా, నీ కృపను బట్టి గతించిన వారమంతా నీ కృపలో మమ్మల్ని కాపాడి సంరక్షించి నీ సన్నిధిలో మరి ఒక్కసారి నీ బిడ్డలుగా మేమందరము చేరి నిన్ను ఘనపరిచి స్తుతించి ఆరాధించే భాగ్యము మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కొద్ది నిమిషములు నీ వాక్యము ధ్యానింపంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా చేయమని, మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మిక్కిలి వినయంతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ లెంటులోని మూడవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ఈ రెండు లేఖనములు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆధ్యాత్మిక సత్యములను మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, మరి ముఖ్యముగా ఈ సువార్త పాఠ్యభాగమైనటువంటి ఈ పరిశుద్ధుడైనటువంటి లూకా గారు రాసినటువంటి సువార్తలో ఈ 11వ అధ్యాయము 14వ వచనం నుండి 28వ వచనం వరకు ఉన్నటువంటి లేఖనమును ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సువార్త పరిచర్య చాలా ఘనముగా ముమ్మరముగా పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఈ 3.5 సంవత్సరాల కాలంలో ఆయన చేసినటువంటి మహోన్నతమైనటువంటి పరిచర్య ఎప్పటికీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాం. ప్రతి ప్రసంగంలోనూ ప్రతి సందర్భంలోనూ యేసుక్రీస్తు వారి యొక్క ఈ ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యములు, అద్భుతములు, స్వస్థతలు, మేలులు, పరలోక రాజ్య మర్మములు తప్పనిసరిగా ఈ సువార్తలు ఉన్నటువంటి ప్రతి లేఖనములో ఏదో ఒక లేఖనమును మనము ధ్యానములో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే దేవుని యొక్క మాటలు జుంటి తేనె ధారల కంటే మధురమైనవి. ఆయన ఏమి చెప్పినా అది ఆయన చేసి చూపించాడు. ప్రతి మానవాళికి ఆయన మాదిరి ఉంచి ఆయన వెళ్ళాడనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే కోవలోనే ఆయన చేసినటువంటి మహోన్నతమైనటువంటి కార్యముల గురించి, ఆశ్చర్య కార్యముల గురించి అనేక మంది యేసుక్రీస్తును వెంబడించడం, పరలోక రాజ్య మర్మములను తెలుసుకుని అవును కదా, మా జీవితం ఎలా ఉంది కదా అని వారు మార్పు చెందడం, యేసుని వెంబడించడం కూడా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అలాంటి సందర్భంలో ఇక్కడ ఆయన అనేక ఆశ్చర్యకార్యములు జరిగించిన తర్వాత ఒక మూగ దయ్యమును వెళ్ళగొట్టడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయన పరిచర్యలో ఈ స్వస్థతలు, అద్భుతములు అనేవి సర్వసాధారణమైపోయి ఉన్నవి. ఎందుకంటే ఆయనను ఘనపరచడానికి, ఆయనను ఆరాధించడానికి అక్కడున్నటువంటి ప్రజలలో ఒక ప్రత్యేకమైనటువంటి ఉజ్జీవమును తీసుకుని రావడానికి, ఆయన ఎవరు, ఆయన ఏమై ఉన్న విషయాన్ని కూడా తెలియచేయడానికి ఇవన్నీ ఆయన చేసినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. మరి ముఖ్యముగా వారి యొక్క విశ్వాస పరిమాణాన్ని బట్టి వారి జీవితంలో కూడా ఆశ్చర్య కార్యములు జరగడం కూడా మనం చూస్తూ ఉన్నాం. గత వారంలో కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు కనాను స్త్రీ యేసయ్య దగ్గరకు రావడం, నాకు సహాయం చేయని ప్రాధేయపడడం చూస్తూ ఉంటున్నప్పుడు, ఆమె యొక్క విశ్వాసాన్ని దేవాతి దేవుడు పరీక్షిస్తూ ఉంటున్నప్పుడు ఆమె కూడా యేసయ్యకు చెప్పినటువంటి సమాధానంలో ఆయన ఆశ్చర్యపోయి, నీ విశ్వాసము గొప్పది, నీ విశ్వాసమును బట్టి నీవు కోరుకున్నది నీకు జరుగును అని చెప్పడం, వెంటనే తన కుమార్తె స్వస్థత పడడం, ఇవన్నీ జరుగుతూ ఉన్న విషయాలు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. ఆ కోవలోనే భాగంగా మూగదయ్యములను వెళ్ళగొట్టిన తరువాత ఈయన గొప్పవాడు, మహోన్నతుడు అని ఆయనను పొగడడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఇలా జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక స్త్రీ యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చింది. ఏమంటూ ఉందంటే, పరిశుద్ధమైనటువంటి లూకా రాసినటువంటి సువార్త ఈ 11వ అధ్యాయము 27, 28 వచనాలు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, ఆయన ఈ మాటలు చెప్పుచూ ఉండగా ఆ సమూహములో ఉన్నటువంటి ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములు ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా, అప్పుడు ఆయన, అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొన్న వారు మరి ధన్యులు అని యేసయ్య ఆమెకు సమాధానం చెప్పడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, నేను చెప్పినటువంటి మాటలు లేక దేవుని మాటలుగా నేను పలుకుతున్నటువంటి మాటలు ఏమైతే ఉన్నావో దానిని బట్టి అవును కానీ నా మాటలు విని దేవుని వాక్యము విని వాటిని గైకొన్న వారు మరీ ధన్యులు. ఎవరు ధన్యులు ఈ లోకములో అంటే రకరకాల ధన్యతలు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. యేసుక్రీస్తు వారి మొట్టమొదటి ప్రసంగంలో ఆ ధన్యతలు మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కానీ యేసయ్య చెప్పినటువంటి ధన్యతలు అవి 100కి 100% వాస్తవం. దేవుని కొరకు జీవించేవారు అలాంటి ధన్యతలు కలిగి ఉంటారు. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగినటువంటి వారు, సమాధానపరచువారు, దేవుని చిత్తాన్ని జరిగించేవారు, ఇవన్నీ చేస్తూ ఉన్నవారే వారు ధన్యులు అనేటువంటి మాట యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను గురించి మీరు నన్ను పొగుడుతూ ఉన్నారు, నా తల్లి ధన్యమైనది అని మీరు మాట్లాడుతూ ఉన్నారు, కానీ అవి కాదు, కానీ నేను చెప్పినటువంటి మాట విని దాని ప్రకారం జీవించేవారు మరీ ధన్యులు అనేటువంటి మాట యేసుక్రీస్తు వారు మాట్లాడడం మనం గమనించాలి. నిజమే, యేసయ్య ఉద్దేశము కూడా అదే. దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేవారు, దేవుని యొక్క మాటకు విధేయత చూపి వాక్య ప్రకారం జీవించేవారు అంటే ఆయనకు అత్యంత ఇష్టులు అనేటువంటి మాటను మనం ఆలోచన చేయాలి. నిజమే, యేసుక్రీస్తు వారు ఒకనొక సందర్భంలో దేవాలయానికి వచ్చి తిరిగి వెళుతూ ఉన్న సందర్భంలో యేసయ్య మందిరంలో ఉండిపోయాడు. ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా వెళ్ళిపోతూ 2 దినములు అయిపోయిన తర్వాత ఇంకా రాలేదేంటని తిరిగి వారు మరలా వెనక్కి రావడం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన దేవాలయంలో ఆయన ఉంటున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, తల్లిదండ్రులు వచ్చి నేను పిలుస్తూ ఉన్నారు అనేటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఎవరు నా తల్లిదండ్రులు, ఎవరు నా బంధువులు అని ఆయన ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆ ప్రశ్నలో నా తండ్రి చిత్త ప్రకారము చేసిన వారే నాకు బంధువులు, వారే నా రక్త సంబంధులు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అంటే ఎవరు ధన్యులు అని ఆలోచన చేస్తూ ఉంటే, to do the will of God, దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేవారు దేవునికి ఇష్టలు, వారు మరీ ధన్యులు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేవారుగా ఎవరైతే ఉంటూ ఉన్నారో, ఎవరైతే వెలుగుతూ వెలిగింపబడుతూ అనేక మందిని దేవుని యొక్క రాజ్యం వైపు అనేక మందిని ఆకర్షించుకుంటూ దేవుని యొక్క రాజ్య నివాసులుగా, దేవుని యొక్క కుమార్తెలుగా, దేవుని యొక్క కుమారులుగా అనేక మందిని ఎవరైతే చేరుస్తూ ఉన్నారో వారు మరీ ధన్యులు. ఎందుకంటే వారు జీవిస్తూ ఉన్నారు, వారి జీవిత విధానం ద్వారా అనేకులకు మాదిరిగా ఉండి వారు దేవుని ప్రేమను చూపిస్తూ తద్వారా దేవుని యొక్క రాజ్య హక్కుదారులుగా అనేక మందిని మారుస్తూ ఉన్నారు. అందుకంటాడు దానియేలు గ్రంథంలో చివరి అధ్యాయంలో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, ఎవరైతే దేవుని వైపు తిప్పుతూ ఉంటారో అనేకులను వారు ఆకాశమందుల నక్షత్రముల వలె జ్యోతుల వలె ప్రకాశిస్తూ ఉంటారు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే ఎవరు దేవునికి ఇష్టలు అంటే దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేవారు, ఆయన మాట ప్రకారము మన పొరుగు వారిని ప్రేమించేవారు, అవసరతలో ఉన్నవారికి సహాయం చేసేవారు. Good Samaritan Army, మంచి సమరయుని కథలో మనం అదే చూస్తూ ఉంటాం. నాకెందుకు లేని అనేక మంది వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈ సమరయుడు వచ్చి ఆ యొక్క వ్యక్తిలో అవసరతను గుర్తించి అతనికి తోడుగా ఉన్నాడు. పూటకునే వాళ్ళ దగ్గర తీసుకుని వెళ్ళాడు. అతని అవసరతలో పాలు పంపులు పొందుకుని ఉండడం మనం చూస్తూ ఉంటాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటాం ఏమిటంటే, యేసు క్రీస్తునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండడి. ఏ మనసు? యేసు క్రీస్తునకు కలిగిన మనస్సు ప్రేమగల మనస్సు, దయగల మనస్సు, జాలిగల మనసు, నాకెందుకులే అని చూస్తూ ఊరుకునే మనసు కాదు అని ఆయన చలించిపోయేవాడు. నీవు నేను కూడా ఎవరు నా పొరుగువాడు అనే ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, ఎవరైతే అవసరతలో ఉన్నప్పుడు నీ దగ్గరకు వస్తూ ఉన్నారో, సహాయం చేయమని అడుగుతూ ఉన్నారో వారే నీ పొరుగువారు.
అలా ఎవరైతే దేవుని బిడ్డలుగా అనేకులకు సహాయకులుగా ఉంటూ ఉంటారో వారందరూ కూడా మరీ ధన్యులు, దేవుని చిత్తాన్ని జరిగించేవారుగా, క్రీస్తు కొరకు శ్రమపడేవారు, క్రీస్తు కొరకు అనేక ఆత్మలను రక్షించేవారు ధన్యులు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నారు. మనుష్యులు దీపము వెలిగించి అది అనేక మందికి వెలుగునిచ్చడానికి దీపస్తంభం మీద ఎలా పెడుతూ ఉంటారో నా ప్రజలు కూడా అలానే ఉండాలి. ఇంకేమంటున్నాడంటే, మనుష్యులు మీ సత్క్రియలను చూచి వారి ఎదుట దేవుని నామం మహిమపరిచినట్లు మీ వెలుగును ప్రకాశింపనీయుడి అనేటువంటి మాటను కూడా చూస్తూ ఉంటూ ఉన్నాం. పరిశుద్ధమైనటువంటి ఈ మత్తయి గారు రాసినటువంటి ఈ సువార్త లేఖనాల్లో కొండ మీద ప్రసంగములో యేసుక్రీస్తు వారు చేసినటువంటి మహోన్నతమైనటువంటి ప్రసంగము. నిజానికి ఈ ప్రసంగాన్ని మనము ఆలోచనలో ఆచరణలో పెడుతూ ఉంటే మనమే దేవుని యొక్క చిత్తాన్ని జరిగించేవారము, మనమే మరింత ధన్యులము అనేటువంటి మాటను మనం ఆలోచించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద ఉండి పట్టణము మరుగై ఉండనేరదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటూ, మనుషులు దీపం వెలిగించి కొంచెము కింద పెట్టరు, కానీ అది ఇంటి నుండి వారందరికీ వెలుగునిచ్చుటకే దీపస్తంభం మీదే పెడతారు కదా. నీవు కూడా వెలిగినటువంటి వ్యక్తిగా అనేకులకు వెలుగుగా ఉండాలి. అదే దేవుని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు మన నుంచి కోరుకున్నది బలులు కాదు, కానుకలు కాదు. మన హృదయంలో ఆయనకు స్థానం ఇచ్చి మనమే ఆయన వలె ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. మనము ఆయన వలె ఉండాలి, చిన్న క్రీస్తుల వలె మనము ఉండాలి, ఆయనను పోలే మనం నడుచుకోవాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకు ఆయన అంటున్నాడు, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ఎవరైతే ఇలాగ వెలుగుతూ వెలుగుగా ఉంటూ ఉన్నారో వారు మరీ ధన్యులు అనేటువంటి మాట. అవును కదా, వీరు దేవుని పిల్లలు, వీరు దేవుని కలిగిన వారు, దేవుని ప్రేమను అనేక విషయాల్లో చూపుతూ ఉన్నారు, వీరు మాదిరి కలిగి ఉన్నారు. అంటే గొప్ప సాక్ష్యమును కలిగి ఉండాలి. మంచి సాక్ష్యమును కలిగి ఉండడమే దేవుని యొక్క చిత్తము. దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి అంటే వీరు దేవుని పిల్లలు, వీరు దేవుని కొరకు ఏదైనా చేస్తూ ఉంటారు, వారి దగ్గరికి వెళితే మనకు సహాయం దొరుకుతూ ఉంటుంది అనే రీతిగా మనం ఉండాలి. అంతేగాని మొహం చాటేసుకుని వాడు వస్తూ ఉన్నాడని చెప్పేసి మనము పక్కదారి వెళ్ళిపోవడం కాదు, అది క్రైస్తత్వం కాదు.
దేవుని బిడ్డలుగా మనము అనేకులకు అప్పు ఇచ్చేవారుగా ఉండాలి. అవసరతలో ఉన్నవారికి మనం సహాయం చేసేవారుగా ఉండాలి. వారు మరీ ధన్యులు అనేటువంటి మాటను మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియమైన వారు. అలాగే ఎవరికైతే నువ్వు సహాయం చేస్తూ ఉంటావో నీ వెలుగు మధ్యాహ్న వెలుగు వలె ఉంటుంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా గ్రంథంలో మనము ఈ మాటలు చూస్తూ ఉంటాం. నీవు నీరు కట్టిన తోట వలన ఎప్పుడు ఉబుకుచూ ఉండు, నీటి ఓట వలె నీవు ఉండాలి అంటే నీవు ఎలా ఉండాలి అంటే అనేకులకు వెలుగుగా ఉండాలి అంటాడు యెషయా గ్రంథం 58వ అధ్యాయములో 10వ వచనంలో ఆలోచన చేస్తూ ఉంటే, ఆశించిన దానిని ఆకలిగొనిన వారికి ఇచ్చి శ్రమపడి వారిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె ఉండును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు నువ్వు ఉబుకుచూ ఉండు, నీటి ఓటల వలె ఉందువు. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. ఇది దేవుని యొక్క వాక్యమును గైక్కుని దాని ప్రకారము జీవించేవారు మరీ ధన్యులు అంటే ఇలా మనము జీవించాలి. క్రైస్తవ జీవితం అనేది ఏదో చెప్పుకుంటూ పోయేది కానీ కాదు, కానీ చేసి చూపించేది క్రైస్తవ జీవితం. అపోస్తలుడైనటువంటి పేతురు గారు అంటూ ఉంటాడు, మనము తన అడుగు జాడల యందు నడవవలెనని ఆయన మాదిరి ఉంచి పోయెను. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. ఎలా నడవాలంటే ఆయన అడుగు జాడలందు, ఆయనే సత్యము జీవము మార్గము కాబట్టి ఆయన మనకు మార్గము చూపించి వెళ్ళాడు, మాదిరి చూపించి వెళ్ళాడు. How to live on earth, ఈ భూమి మీద మనం ఎలా జీవించాలి, ఈ భూమి మీద దేవుని బిడ్డలుగా మనం ఎలా ఉండాలి, లోకంలో ఉంటూ లోకమునకు వేరుగా ఉండాలి. Live like lotus leaf, తామర పుష్పం ఏ రీతిగా ఉంటూ ఉంటుందో, లోకములో ఉంటుంది కానీ తడి తనకు అంటుకోకుండా ఉంటుంది. అలానే మనము కూడా లోకములో ఉంటూ ఉన్నాం కానీ లోకమునకు వేరుగా ఉండాలి. లోకమునకు వేరుగా ఉండి ఒక ప్రత్యేకమైనటువంటి సాక్ష్యమును కలిగి ఉండాలి. అది దేవుడు మనల్ని కోరుకొని చూడు. ఆ రీతిగా నువ్వు ఉన్నట్లయితే అంటున్నటువంటి మాటను చూస్తూ ఉన్నాం కదా, నీ వెలుగు అంధకారము నీకు మధ్యాహ్నముగా ఉండను, చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తూ ఉంటుంది. నీవు వెలుగుగా ఉంటావు, అనేకులకు వెలిగిస్తూ ఉంటావు. కాబట్టి ఆయన అంటున్నాడు, యెహోవా నిత్యము నిన్ను నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలన ఎప్పుడు నువ్వు ఉబుకుచూ ఉండు, నీటి ఓట వలె ఉంటావు. నీరు కట్టిన తోట ఎలా ఉంటుందో మనకు తెలుసు.
అలానే మరి ఎండాకాలం చూస్తూ ఉన్నాం, చాలా మట్టుకు ఏజెన్సీలో అడవి గుండా మనం వెళుతూ ఉంటూ ఉన్నప్పుడు ఆకులు రాలిపోయి చనిపోయే అన్నట్లుగా ఉంటూ ఉంటాయి. అంటే కారణం ఏమిటి అంటే వాటికి నీరు అందకుండా, నీరు కట్టిన తోట లేక ఎలా ఉంటుంది అంటే నీటి కాలువ నాటబడిన మొక్క వల్లే సారం కలిగి ఏ రీతిగా ఆ మొక్క పచ్చగా ఉంటుందో నీరు కట్టిన తోట కూడా అలానే ఉంటుంది. కాబట్టి మనము కూడా అలానే ఉంటాము. ఎప్పుడు ఆకలి గురిన వారికి లేక ఆశించిన దానిని నీ దగ్గరికి ఎవరైనా వస్తే వారికి సహాయం చేస్తే నీవును కూడా అలానే ఉంటావు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు మనం చదువుకున్నటువంటి ఈ పత్రికా పాఠ్యభాగం అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తూ ఆయన అంటున్నటువంటి మాటను కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇవే మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము మొదటి 9 వచనాలలో ఇలాగ వ్రాయబడి ఉన్నది. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. ఎవరిని పోలి నడుచుకోవాలట? దేవుని పోలి నడుచుకోవాలి. అదే చూస్తున్నాం కదా, ఆయన ప్రేమ, క్షమాగుణము, జాలిగల తత్వము, దీర్ఘశాంతము, క్షమించే తత్వము, ఇవన్నీ కూడా దేవుని బిడ్డలుగా మనము అలవర్చుకోవాలి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటాడు? మీరు ప్రియమైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తానే దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనును. అలాగుననే మీరును కూడా ప్రేమ కలిగి నడుచుకొనుడి. దేవుని నామమునకు మహిమ కలుగును. ఆయన చెప్తున్నటువంటి మాటలు ఇవే. మీరు మరి క్రీస్తు ఏ రీతిగా అయితే మనల్ని ప్రేమించి పరిమళ వాసన కొనుటకు తన కొరకు తన్ను తాను దేవునికి, తన కొరకు కాదు కానీ మన కొరకు దేవునికి బలిగా ఆయన అర్పించుకున్నాడు. ఫ్రాగ్రెన్స్, పరిమళ వాసనగా. పరిమళ వాసనగా అంటే ఏంటి? మంచి సాక్ష్యము కలిగి ఉండటమే. పువ్వులు ఉన్నప్పుడు ఎవరైనా వెళ్తూ అమ్మా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, వారు ఏ పువ్వులు పెట్టుకున్నారో ఆ వాసన బట్టి మనం చెప్పేస్తూ ఉంటాం. అలానే దేవుని బిడ్డలు ఇక్కడ ఉన్నారు అని చెప్పడానికి మనం సాక్ష్యము కలిగి పరిమళ వాసనగా ఒక ప్రత్యేకతను సంపాదించుకోవాలి. ప్రేమ కలిగి ఉండాలి. అన్ని విషయాల్లో కూడా ఆయన వల్లే మనం జీవించాలి. యేసుక్రీస్తు అదే కదా, నేను మిమ్మల్ని ప్రేమించిన వారినే మీరు ప్రేమిస్తే మీకేంటి ప్రయోజనం? మిమ్మల్ని ద్వేషించు వారిని కూడా మీరు ప్రేమించండి.
మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమించడం ఉపయోగం లేదు, కానీ మిమ్మల్ని ద్వేషించిన వారిని కూడా మీరు ప్రేమించండి, ప్రేమ కలిగి ఉండండి. ఇంకా అంటాడు, ప్రేమ కలిగి ఉండండి, ప్రయాసపడండి, ప్రయాసపడాలి. Christian life is not a theory, it is a practical life. చేసి చూపిస్తూ ఉంటూ ఉన్నప్పుడు, దాని ఫలాలు మన జీవితంలో అనుభవిస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ మాధుర్యము ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఒక వ్యక్తికి నువ్వు సహాయం చేసినప్పుడు ఆ వ్యక్తి వచ్చి నీకు అయ్యా thanks, ధన్యవాదాలు, మీరు అప్పుడు నాకు సహాయం ఆ రీతిగా మీరు చేయకపోతే నా పరిస్థితి మరోలా ఉండేది, చేసినందుకు ధన్యవాదాలు అని వారి దగ్గరకు వచ్చి వారు నీకు ధన్యవాదాలు చెప్తూ ఉంటున్నప్పుడు నీకు ఎంత సంతోషంగా ఉంటుంది కదా. అదే దేవుని ప్రేమ. ప్రేమ కలిగి ఉండండి, ప్రయాసపడండి. యేసయ్య కూడా ఏ మంచి లేని మనలను ప్రేమించాడు, తన రక్తమును కార్చాడు, నీకు నాకు శిక్ష నుంచి విడుదల ఇచ్చాడు. అలా కూడా మనం ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను ప్రియమైన వారలారా. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఫిలిప్పీ పత్రిక 4:8లో మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఫిలిప్పీ పత్రిక 4:8లో ఆయన అంటున్నటువంటి మాట, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో అంటూ ఉన్నాడు, మెట్టికి సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుడి. ఇలా మనం చేయడం వల్ల క్రీస్తుని కలిగి జీవిస్తూ ఉంటూ ఉన్నాం. యోగ్యమైనటువంటివి. ఇంకేమంటాడు, ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద మీరు ధ్యానం ఉంచుడి. ఇలాంటి ఆలోచన మనకు ఎవరు చెప్తూ ఉంటారు? దేవుడు ఎప్పటికప్పుడు తన సంఘమును సరిచేస్తూ ఉన్నాడు. పరలోకానికి తీసుకువెళ్ళడానికి భూమి మీద శ్రేష్టమైనటువంటి శ్రేయస్కరమైన జీవితాన్ని జీవించడానికి దేవాతి దేవుడు మనల్ని ఎప్పటికప్పుడు సరిచేస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన వారలారా. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయంలో మొదటి 4 వచనాలు మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అంటూ ఉంటాడు, కాబట్టి ఓ నా సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనటువంటి సజీవ యాగముగా మీ శరీరములను సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తములైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమైనటువంటిది ఏమై ఉన్నదో అని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందటి. మానవ జీవితంలో అనేక పర్యాయాలు తొలగిపోతూ ఉంటూ ఉన్నాం. అందుకే దేవాతి దేవుడు మరి ఒకసారి మనతో మాట్లాడి, మీరు ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి రమ్యమైనవో, ఏవి పరిశుద్ధమైనవో వాటి మీద మీరు మనసు పెట్టుకుని మీరు మార్పు చెందండి. పరిశుద్ధమైనటువంటి వ్యక్తుల వలె మీరు మార్పు చెందండి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమలాడుచూ ఉన్నాడు. సజీవ యాగముగా మనల్ని మనం సమర్పించుకుని దేవుని చిత్తాన్ని జరిగించేవారుగా మనం ఉండాలి. ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమైనటువంటి సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందటి. ట్రాన్స్ఫార్మింగ్ our life, మన జీవితంలో మార్పు చేసుకుని పరిశుద్ధమైనటువంటి వ్యక్తిగా, పరిపూర్ణమైనటువంటి వ్యక్తులుగా మనలో ఉన్నటువంటి ఇవన్నీ దేవునికి ఆయాసముగా ఉన్నవన్నీ కూడా విడిచిపెట్టేసి దేవుని చిత్తాన్ని జరిగించేవారుగా ఆయనకు కలిగినటువంటి మనస్సును మనము కలిగి ఉండి బలా నమ్మకమైన దాసురాల, బలా నమ్మకమైన దాసుల అని అనిపించుకోవాలంటే యేసయ్య అదే చెప్తున్నాడు కదా, నా తల్లి నేను కుడిచినటువంటి స్తనములు ధన్యమైనవి, నా తల్లి గర్భము ధన్యమైనవి మీరు చెప్తూ ఉన్నారు, కరెక్టే. కానీ నా మాట ప్రకారము దేవుని వాక్య ప్రకారం జీవించేవాడు మరీ ధన్యమైన వాడు, మరింత ధన్యమైన వాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుడు ధన్యకరమైన జీవితాన్ని జీవించాలని మరి ఒకసారి మనల్ని కోరుకొనిచ్చు ఉన్నాడు. ఆ రీతిగా జీవించి దేవుని నామాన్ని మహింపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు సదా మనందరకు సహాయము దయచేయునుగాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిన్ను పోలి నడుచుకుని నీ యొక్క ప్రేమను చూపించే బిడ్డలుగా మేము ఉండుటకు నీ కృప అనుగ్రహించండి. నీ వాక్య ప్రకారం జీవించేవారు మరింత ధన్యులు అని నువ్వు సెలవిచ్చిన రీతిగా మేమును కూడా ధన్యకరమైనటువంటి జీవితాన్ని జీవించి ఈ భూమి మీద నిన్ను మహిమపరచుటకు నీ కృప అనుగ్రహించమని, మహిమ పొందుకోమని దేవ బిడ్డలందరిపై నీ కృప నీ కాపుదలతో నుంచి నడిపించండి. అనేక మంది ఎగ్జామ్స్ రాస్తారు, వారందరినీ జ్ఞాపకం చేసుకుని మంచి మార్కులతో ఉత్తీర్ణులకు నీ కృప అనుగ్రహించి, అలానే 10th class exams రాస్తున్న బిడ్డలందరికీ జ్ఞానంతో నింపి నడిపించి బాగా మంచి మార్కులతో ఉత్తీర్ణులకు కృప చూపించమని, మా సభ్యులందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రియకుమారుని రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు ప్రభువైన యేసుక్రీస్తు కృపయు ఆత్మదేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైండును గాక. ఆమేన్.